రాత్రికాలపు ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వసృష్టికర్తవైన మా తండ్రి, సర్వమును ఏలేవాడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శక్తిగల నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే శక్తి కలిగిన దేవుడవు తండ్రి, వాగ్దానములిచ్చి వాటిని నెరవేర్చుటకు సామర్థ్యం కలిగిన దేవుడవు తండ్రి, నీ బిడ్డలైన వారిని విడవక ఎన్నటెన్నటికీ కాపాడే దేవుడవు, ఆపత్కాలంలో ఆదుకునే దేవుడవు. అయ్యా, మీ గొప్ప ప్రేమను బట్టి, మీ సహాయాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక హృదయంతో మిమ్మల్ని స్తుతించడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయం అంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, రక్షించినారు, పోషించి భద్రపరిచినారు. దేవా, ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి రక్షించినారు, కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి తప్పించినారు. దయగల దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో, మా ప్రయాణాలలో తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, ఈ సమయాన ఎందరైతే ప్రియులు వారి అక్కరల కొరకు, సమస్యల కొరకు మొరపెడుతున్నారో, ఎందరైతే మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవిస్తున్నారో, ఎందరైతే మీ యందు భయం భక్తి కలిగి మీ దృష్టి నమ్మకస్తులుగా బ్రతుకుతున్నారో, అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అట్టి వారందరినీ మీరు కనికరించండి దేవా. మీ పరలోకపు సహాయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు మొరపెడుతుండగా, ప్రార్థిస్తుండగా మీరే వారి ప్రార్థనలు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది ప్రియులు వారు చేస్తున్న ఉద్యోగాలలో, వ్యాపారాలలో, వారి చేతి పనులలో, వారి సేవా పరిచర్యలో, వారి కుటుంబ జీవితంలో ఎన్నో అపాయాలను, నష్టాలను, సమస్యలను, నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. ఎంతకాలం ఈ సమస్యలను, ఈ నష్టాలను ఎదుర్కోవాలని ప్రియులు ఎంతో బాధపడుచుండగా అట్టి వారి బాధలను, చింతలను మీరు తీర్చండి దేవా. అయ్యా, అనారోగ్యంతో రోధిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వ్యాధి రోగాలతో, వైరస్లతో కన్నీరు కారుస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మరణం అనే అపాయాన్ని ఎదుర్కొంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఆర్థికంగా చితికిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల పాలవుతున్న వారిని మీరు కనికరించండి దేవా. అయ్యా, బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. మీరే వారికి దినదినము ఆశీర్వాదం, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎన్నో ఆటంకాలకు గురవుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇరుకులు ఇబ్బందుల మధ్య జీవిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి. భయాందోళనకు గురవుతున్న వారిని, కీడులను అనుభవిస్తున్న వారిని, వ్యతిరేకతలకు లోనవుతున్న వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగ స్థలంలో ఎంతగానో ద్వేషించబడుతున్నారు దేవా. అధికారుల ఒత్తిళ్ల మధ్య నలిగిపోతున్నారు దేవా. అయ్యా, సమయానికి జీతం పొందుకోలేని వారిగా ఉంటున్నారు. ఎంతో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, కానీ ఏమీ లేని వారిగా దుఃఖిస్తున్నారు దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి శ్రమలకు మీరే గొప్ప సహాయం అందించండి. వారి బాధలను ఏ ఒక్కరికి చెప్పుకోలేక నలిగిపోతుండగా అట్టి వారికి మీ గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కన్నీటిని మీరు తుడవండి దేవా. శ్రమ దినమందు ఆదుకొను దేవుడవుగా, ఆపత్కాలము నుండి విడిపించే దేవుడవుగా, కష్టకాలమందు రక్షించే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగల దేవా, బిడ్డలు వారి కష్టాన్ని, వారి బాధను ఈ సమయాన మీకు చెప్పుకుంటుండగా వారి మొరలను మీరు ఆలకించి మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి నాయన. దుఃఖపడు వారందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి పరిస్థితి నుంచి మీరే వారికి గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, పొట్టకూటి కోసం, కుటుంబ పోషణ కోసం దూర ప్రాంతాలలో ఉండి ప్రయాసపడుతున్న బిడ్డల కష్టాన్ని మీరు దృష్టించండి దేవా. చక్కని పని వారికి దయచేయండి దేవా. యజమానుల బానిసత్వం నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు ఒక్క పూట ఆహారం దొరికినా చాలని ఎదురు చూస్తుండగా అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని బిడ్డల హృదయాలను తృప్తిపరచండి. చక్కని ఆహారాన్ని వారికి అనుగ్రహించి వారి అక్కరలు తీర్చి మీరే వారిని పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు నీ బిడ్డలైన వారందరూ చేస్తున్న ఆయా రకాల పనులలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. చక్కని అభివృద్ధిని కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరెంతగానో సహాయం చేసే దేవుడవు తండ్రి. మా చేతి కష్టాన్ని దీవించే దేవుడవు, మా ఉద్యోగాలలో వ్యాపారాలలో అభివృద్ధిని కలగజేసే దేవుడవు, మా బిడ్డల చదువులలో తోడుగా ఉండి చక్కని జ్ఞానమిచ్చి నడిపించే దేవుడవు. అయ్యా, మీ గొప్ప సహాయాన్ని బట్టి, మీరు మా పట్ల చేస్తున్న అద్భుత కార్యములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినములలో, గడిచిన మాసంలో ఏ పనులనైతే చెయ్యలేకపోయారో, ఏ ప్రయత్నంలో విఫలం అయినారో, ఎవరి ద్వారా మోసాలకు వ్యతిరేకతలకు గురైనారో, ఏ కార్యాలనైతే సాధించలేకపోయారో, ఎలాంటి శుభకార్యములు మంచి పనులు వారి కుటుంబంలో జరగలేదని బాధపడుచున్నారో, ఎలాంటి నష్టాలను బట్టి కృంగిపోతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల్ని లేవనెత్తండి దేవా.
వారి అపజయాలన్నిటినీ జయములుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది సొంత వారి ద్వారా, బంధువుల ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. కన్నీరు కారుస్తున్నారు తండ్రి. భయాందోళన మధ్య జీవిస్తున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మీకు ప్రార్థిస్తున్నాము దేవా. ఇంకా ఎందరైతే ప్రియులు మీ వద్దకు రాక, మీ సన్నిధిని మోకరించక, లోకంలో పాపంలో శరీర సంబంధమైన జీవితాన్ని జీవిస్తున్నారో, వ్యర్థమైన వాటి మీద వారి మనసును నిలుపుతున్నారో అట్టి ప్రియులందరినీ కూడా మీరు ఈ సమయాన్ని జ్ఞాపకం చేసుకోండి, మార్చండి దేవా. వారికి మారు మనసును అనుగ్రహించండి దేవా. ప్రతి బానిసత్వం నుండి, ఎడిక్షన్ నుంచి, చెడు నుంచి నీ బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేము మీ దృష్టికి పాపం చెయ్యకుండా అనుదినము వాక్యాన్ని ధ్యానిస్తూ, మీకు ప్రార్థిస్తూ, ఆత్మ సంబంధమైన కార్యములను చేసేవారిమిగా, నమ్మకంతో మిమ్మను గనపరిచి స్తుతించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. మా విశ్వాసాన్ని మీరే వృద్ధి చేయండి దేవా. మాకు తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. ఈనాడు నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డల బాధలను మీరు తీర్చండి దేవా. మమ్మను విడువని దేవుడు మీరు తండ్రి. మమ్మను అధికంగా ఆశీర్వదించే దేవుడవయ్యా. మా నివాస స్థలమును వర్ధిల్ల చేసే దేవుడవు అయ్యా. మాకు తోడయుండి మాతో ఉంటూ మా సమస్యలను, మా బాధలను తీర్చే శక్తి గల దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ సమయాన ఎందరైతే రకరకాల భయాల మధ్య జీవిస్తున్నారో, దిగులు చెందుతున్నారో, కృంగిన స్థితిలో ఉంటున్నారో అట్టి వారందరినీ మీ వాక్యం చేత ఆదరించండి దేవా. వారిలో ఉండే భయాలను దూరపరచండి దేవా. దిగులు నిరుత్సాహాల నుండి బిడ్డల్ని లేవనెత్తమని మీ గొప్ప సహాయాన్ని ప్రతి ఒక్కరికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రభా ఎంతో మంది బిడ్డలు వయసు వచ్చినప్పటికీ వివాహాలు జరగక బాధపడుతున్న ప్రతి యవ్వన సహోదరు సహోదరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన సహకారం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన సంతానం లేక బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, కలహాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా, దయ చూపించండి. సొంత గృహాలు లేక బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అద్దె ఇంట్లో ఉంటూ అద్దె వారితో నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా. మీ గొప్ప సహాయం ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, మీరు మాత్రమే నీ బిడ్డల కన్నీటిని తుడిచే శక్తి కలిగిన దేవుడు తండ్రి. నీ బిడ్డలకు గొప్ప సహాయం అందించండి దేవా. అయ్యా, బిడ్డల విశ్వాసాన్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుటుంబంలో సంతోషం లేక, సమాధానం లేక, నెమ్మదిని కోల్పోయి బాధపడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు రాక, వ్యాపారాలు బాగా సాగక కృంగిపోతున్న ప్రియులను కూడా మీరు కనికరించండి దేవా. ఈనాడు అనేకులకు అప్పిచ్చి మోసపోయి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరే వారికి గొప్ప సహాయం అందించండి దేవా. ఇంటర్వ్యూల కొరకు, రకరకాల పరీక్షల కొరకు ఈ సమయాన ప్రిపరేషన్లో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి. వారి ప్రిపరేషన్ అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రవ్వా. వారిలో మీ విశ్వాసాన్ని కలిగించండి దేవా. కృప చూపించండి తండ్రి. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నా బాధను తీరుస్తాడన్న నమ్మకం, విశ్వాసం కలిగి బిడ్డలు ముందుకు సాగుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, శ్రమల చేత, సమస్యల చేత కృంగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ధైర్యాన్ని కోల్పోయి నిరుత్సాహంలో బ్రతుకుతున్న వారిని మీరు కనికరించండి దేవా. ఈనాడు దేవా, సమస్య ఎంత పెద్దదైనా, ఎవరూ తీర్చలేనిదైనా ఆ సమస్య కంటే గొప్ప వాడవగు దేవుడవైన మీ వైపు చూస్తూ మీ అందు విశ్వాసం ఉంచి మీకు ప్రార్థించి నమ్మదగిన దేవుడవైన మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప జవాబును పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా శ్రమలలో, మా బాధలలో, మా కష్టంలో, సమస్యలలో ఎలా ధైర్యంగా ఉండాలో, ఏ విధంగా ముందుకు నడవాలో, ఏ విధంగా వాటి నుండి విడుదల పొందాలో మీరే మాకు నేర్పించండి దేవా. మంచి ఆలోచనలు మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఈనాడు నానా రకాల బాధలను బట్టి బిడ్డలు ఎంతో దుఃఖిస్తున్నారు దేవా. దినమంతా కన్నీరు కార్చే వారిగా ఉంటున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు ప్రభా, ఇండ్లు అమ్మాలని, ఇండ్లు కొనాలని, భూములు, స్థలాలు, వస్తువులు, ప్రాపర్టీస్ అమ్మాలని, కొనాలని బిడ్డలు ఎంతగానో ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. వారు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో తల్లిని తండ్రిని కోల్పోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల్ని కోల్పోయిన తల్లిదండ్రుల బాధను మీరు తీర్చండి. భర్తను కోల్పోయిన వారిని, భార్యను కోల్పోయిన వారిని, ఆరోగ్యాన్ని, ఆస్తులను కోల్పోయిన వారిని దేవా, ఇలా రకరకాలుగా నష్టపోయి జీవితంలో విలువైన వాటిని కోల్పోయి బాధపడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆదరించండి దేవా. బిడ్డలకు ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. అలాగే హృదయంలో నెమ్మది లేక, మనసులో సంతోషం లేక కలవరాల మధ్య జీవించే వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. దయగల దేవా, ఈ లోకంలో ఐశ్వర్యం, ఘనత, ధనము, చదువు, ఉద్యోగం ఇవేమీ మాకు నిజమైన సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని ఇవ్వలేవు దేవా.
కానీ మీరు మాత్రమే మాకు సంతోషం ఇవ్వగలరు. మీ సహవాసానికి దగ్గరగా చేరి నిజమైన నిత్యానందాన్ని పొందుకునే ధన్యతను మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. దేవా, ఈ సమయాన మీకు మొరపెడుతున్నాము దేవా. గవర్నమెంట్ జాబుల కొరకు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ఈనాడు ప్రియులు రకరకాల కోచింగులు తీసుకొని ఎంతో డబ్బు ఖర్చు చేసి హాస్టల్లో ఉంటూ తిని తినక ప్రిపేర్ అవుతూ కుటుంబానికి దూరంగా ఉంటూ దుఃఖిస్తున్న బిడ్డల ఎడల మీరే అద్భుత కార్యం జరిగించండి. అధికారుల మనసులను మీరు మార్చండి. ప్రతి ఒక్కరికి శ్రేష్టమైన జాబును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల సంతోషాన్ని సంపూర్ణం చేయండి. వారి దుఃఖాన్నంతా ఆనందంగా మార్చమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈనాడు ప్రవ్వా, త్రాగుడికి, చెడు తిరుగుళ్లకు, సినిమాలకు, చెడు స్నేహాలకు, వ్యర్థమైన అలవాట్లకు బానిసలుగా బ్రతుకుతున్న వారిని మీరు దృష్టించండి దేవా. వ్యసనాలను బట్టి కుటుంబంలో నెమ్మది, సంతోషం లేక జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారిలో రక్షణ కార్యాన్ని జరిగించండి. మారు మనసును దయచేయండి ప్రవ్వా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, ఒంటరి జీవితాన్ని భరించలేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. తోడును కోల్పోయి కృంగిపోతున్న వారిని కనికరించండి. వారి బాధను, చింతను మీరు తీర్చండి దేవా. వారికి తోడుగా మీరుండండి దేవా. వారిలో నివాసం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ సమయాన దేవా, నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించండి దేవా. అయ్యా, బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించమని ప్రార్థిస్తూ కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచమని ఉదయకాల సమయంలో ఎందరైతే వారి వారి పనుల నిమిత్తం వెళ్ళినారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చే కృపను దయచేయమని ప్రార్థిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ ప్రతి బిడ్డకు సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని, బిడ్డల హృదయంలో ఉండే వేదన, బాధలు, కృంగుదల, నిరుత్సాహాలన్నిటినీ సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.